హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీలక్ష్మి. ఈరోజు మీకు చిత్రాన్నం ఎలా చేయాలి అనేది చూపించేస్తాను. ఈ యాక్చువల్గా మనం నైట్ రైస్ మిగిలిపోతే మార్నింగ్ టైంలో చేసేస్తాము. ఇంకొంతమంది స్పెషల్స్గా చేసుకుంటారు, ఇంకొంతమంది పిల్లలకి బాక్సెస్గా పెట్టిస్తారు, ఇంకొంతమంది టైం లేక ఫాస్ట్గా చేసేయచ్చు అని చెప్పి చేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా ఇదైతే చాలా సింపుల్ రెసిపీ, కరెక్ట్గా 5 మినిట్స్లో చేయొచ్చు అనమాట. దీనికి నేను ముందుగా ప్యాన్ పెట్టుకొని తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసాను. ఆల్మోస్ట్ నేను ఏ రైస్ ఫ్లేవర్స్ చేసినా కూడా అందులో నెయ్యి వేస్తాను. నేను చేసే పద్ధతి చూపిస్తున్నాను, బట్ టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. మీరు నన్ను నమ్మచ్చు అనమాట, టేస్ట్ విషయంలో డౌటే లేదు. సో ఆయిల్ అయితే మరీ ఎక్కువ వేసేసుకోకుండా హెల్త్ కూడా గుర్తు పెట్టుకొని వేసుకోండి. టేస్ట్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు మనిషికి. నేనైతే హెల్తీ వేలోనే చేస్తాను ఏ రెసిపీస్ చేసినా కూడా. సో హెల్తీగా ఉండాలనుకునే వాళ్ళు బ్లైండ్గా నా ఛానల్ ఫాలో అవ్వచ్చు అనమాట. దీనికి ముందుగా ఆవాలు పచ్చెనపప్పు వేసాను. ఆయిల్ నెయ్యి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆవాలు పచ్చెనపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత ఇది పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని అవి ఇంకా కరివేపాకు వేసాను. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసేస్తే అది కొంచెం అలానే పచ్చి పచ్చిగా అట్లానే ఉంటాయి అన్నమాట. అవి కొంచెం ఫ్రై అయితేనే బాగుంటాయి. తర్వాత రైస్తో పాటు మనకి తింటూ ఉన్నా కూడా బాగా అనిపిస్తుంది అనమాట. సో పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే మీరు ముందే వేసుకోండి. కొంతమంది రైస్ని సపరేట్గా పెడతాం కదా, ఆ రైస్లో కలిపేస్తారు పసుపు. కానీ ఆ పసుపు స్మెల్ పచ్చి పచ్చిగా వస్తూనే ఉంటుంది అనమాట. బట్ అలా కాకుండా ఇది ఆయిల్లో ఆ పసుపును కూడా కొంచెం వేడి చేయడం వలన మనకి ఆ ప్రాబ్లం ఉండదు. ఇంకా సాల్ట్ కూడా స్టార్టింగ్లోనే వేసుకుంటే కొంచెం కరుగుతుంది. నెక్స్ట్ ఆ పచ్చిమిర్చికి కూడా బాగా పడుతుంది. తర్వాత ఇలా పల్లీలు జీడిపప్పు వేసుకోండి. పిల్లలు వేరుగా మీరు జీడిపప్పు చేతికిచ్చి తినండి అంటే తినరు, పల్లీలు తినమంటే తినరు. బట్ ఇలా రైస్ ఐటమ్స్లో చేసేస్తే దాంతోపాటు తినేస్తారు కాబట్టి సో మ్యాక్సిమం ఇలా కంపల్సరీగా స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత రైస్ అయితే కుక్ చేసిన తర్వాత దాన్ని చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న తర్వాతనే కలిపితేనే బాగుంటుందన్నమాట. మీరు వేడివేడిగా కలిపితే ముద్ద ముద్దగా అయిపోతుంది రైస్ అంతా, పొడి పొడిలాడదు. సో ఈ విధంగా కలుపుకోండి. అది తాలింపు కూడా కొంచెం చల్లారాలి మ్యాండేట్గా, అదైతే గుర్తుపెట్టుకోండి. నేను ఇది కుకింగ్ ఛానల్ కదా అని చెప్పి ఏవేవో ప్రయోగాలన్నీ తీసుకొచ్చి చేయట్లేదు. నా ఇంట్లో చేసుకునే వంటనే నేను కుకింగ్ పెడుతున్నాను అనమాట, వీడియోస్ పెడుతున్నాను. సో ఇంకా లెమన్ అయితే ఇలా లాస్ట్లో పిండుకోండి మొత్తం కలిపేసిన తర్వాత.
ఇన్ కేస్ మీకు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఈ టైంలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు అనమాట. దీనికి నేను ఓన్లీ ఒక 1 పర్సన్కి వచ్చేటట్లు చేశాను. సో దానివలన ఒక లెమన్ సరిపోతుందన్నమాట. చిన్నపిల్లలైతే ఒక ఇద్దరికి సరిపోతుందిలేండి. నేను మామూలుగా ఆ రోజు ఫాస్టింగ్ ఉన్న రోజు చేశాను. నేను వీడియో పెట్టడం అయితే నాకు కుదరలేదు మళ్ళీ. సో ఈరోజు పెడుతున్నాను అనమాట. Sorry for the delay. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి హెల్తీ రెసిపీస్ షేర్ చేస్తాను సింపుల్ వేలో. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. I bet you పిల్లలకి కంపల్సరీగా నచ్చుతుంది. మీకు ఫాస్ట్గా అయిపోవాలి, టేస్టీగా రావాలి అనుకున్నప్పుడు వీక్లీ వన్స్ are month 15 డేస్కి వన్స్ అలా చేసుకోండి. రెగ్యులర్గా చేసుకోకండి, పోషకాలు అంతా.